ఏలూరు జిల్లా పోలవరం మండలం ప్రగడపల్లి పంచాయతీ పరిధిలోని వింజరం వెంకటరెడ్డి గూడెంల గ్రామంల మధ్యలో శుక్రవారం జరిగిన అగ్ని ప్రమాదంలో 3.5 ఎకరాలకు సంబంధించిన రెండు వరి కుప్పలు, సుమారు 40 ఎకరాలు చేతికి వచ్చిన మొక్కజొన్న పంట దగ్ధమైనట్లు మండల వ్యవసాయ అధికారి కె రాంబాబు తెలిపారు. ఈ సందర్భంగా సంఘటనా ప్రాంతాన్ని మండల వ్యవసాయ అధికారి సిబ్బంది పరిశీలించారు. అనుకోకుండా గుర్తు తెలియని వారి వల్ల జరిగిన అగ్ని ప్రమాదంలో రెండు వరి కుప్పలు, 40 ఎకరాల చేతికొచ్చిన మొక్కజొన్న పంటలు దగ్ధమయ్యాయని, పంటల నష్టం అంచనాలు వేయవలసి ఉంటుందని, అగ్ని ప్రమాదం వల్ల జరిగిన నష్టానికి రైతులకు పరిహారం అందేలా పై అధికారులకు నివేదిక అందిస్తామని ఏవో తెలిపారు. అగ్ని ప్రమాదం జరిగిన సంఘటనా స్థలాల్లో పంట నష్టాన్ని పరిశీలించుటలో RI Nagaraju, VRO Ravi, head constable K Srinivasarao, constable Balaji, VO K Ramya, రైతులు ఉన్నారు.
ఎక్కడ పెళ్ళండి, 1 గంట ప్రాంతాన్న ఎవరో నొప్పి పెడితే మాకు కిలోమీటర్ లోనకొచ్చి కాలిపోయిందండి కుప్పలో. 3 ఎకరాల కుప్పలండి. మీరు ఏదో ఒకటి మాకు అదంతా దయ చూడాలండి.
మొక్కజొన్న ఎన్ని ఎకరాలు ఉంటుంది?
మొక్కజొన్న 25 ఎకరాలు ఉంటుందండి.
వరి?
వరి 3 ఎకరాలండి.
3 ఎకరాలు.
ప్రగడపల్లి రెవెన్యూ గ్రామం నందు పైన రబీకి సాగు చేసిన మొక్కజొన్న ఒలిచేసిన తర్వాత చొప్ప అనేది ఉంటుంది. ఆ చొప్పను నిప్పంటించడం వల్ల ఈ గాలికి ఎగిరి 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 ఒక రెండు కుప్పలు, అనగా ఒక కుప్ప 2 ఎకరాలు, ఇంకో కుప్ప ఎకరన్నర, మొత్తం 3.5 ఎకరాలు కూడా పూర్తిగా కాలిపోయినది. అదేవిధంగా మొక్కజొన్న కోతకు సిద్ధంగా అయినటువంటి మొక్కజొన్న సుమారుగా ఒక 40 ఎకరాలు 30 మంది రైతులు అనే వాళ్ళు ఉన్నారు. వీరి కూడా కొంచెం పాక్షికంగా పొత్తులు అనేవి పైన కాలడం జరిగింది. కావున ఈ ఈ ఈ 3.5 ఎకరాల వరిని మరియు ఈ 40 ఎకరాలకు సంబంధించిన మొక్కజొన్న రైతులు వీరి యొక్క పూర్తి వివరాలను కూడా పై అధికారులకి ఇలా ఫైర్ యాక్సిడెంట్ వల్ల ఇలా నష్టం జరిగిందని రిపోర్ట్ను పై అధికారులు పంపించి వారి తదుపరి చర్యలు తీసుకుని రైతులకు న్యాయం చేసే విధంగా చూస్తామని తమకు తెలియజేస్తున్నాము. ఇప్పుడు ఈ కాలిపోయిందంతా కూడా మనం సార్వాకే వరి కుప్పలు అనేవి కూడా ఈ క్రాప్ నమోదు చేయడం జరిగింది. అదే రబీ సీజన్కి సంబంధించి మొక్కజొన్న అంతా కూడా మనం ప్రతిదీ కూడా మన ఈ క్రాప్ బుకింగ్లో రైతు వారీగా వారి యొక్క డేటాను అంతా కూడా నమోదు చేయడం జరిగింది. కాబట్టి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము జరిగింది అంతా కూడా పై అధికారులకి మా నివేదిక ద్వారా తమకు తెలియపరుస్తామని తెలియజేస్తున్నాము.